వ్యాసులవారు పరమ భక్తితో వినాయకుడిపై ఆయన కొన్ని శ్లోకాలు రచించారు. అందులో ఇది చాలా విశిష్టమైనటువంటి శ్లోకము. గణపతి పరివారం పరివారయుతం గణపతిం, ఆయన సపరివారముగా ఉన్నటువంటి మహాగణాధిపతిని నేను ఈడే ప్రార్థిస్తున్నాను, కొలుస్తున్నాను అన్నాడు. ఎలాగా? చారు కేయూరహారం, భుజములకు ఉన్నటువంటి కేయూరములు, భుజకీర్తులు, అలాగే హారములు, దివ్య హారములు మెడలో ఉన్నాయి. అటువంటి స్వామిని నేను కొలుస్తున్నాను అన్నాడు. భవభయ పరిహారం, ఈ భవభయమును పోగొట్టేటువంటి స్వామి. దుఃఖ దారిద్ర్య దూరం, దుఃఖమును దారిద్ర్యమును పోగొట్టేటువంటి మహానుభావుడు. గిరిధర వరసారం యోగినీ చక్రచారం, యోగినీ గణముల చక్రమునందు మధ్యములో ఆయన కొలువబడుతూ ఉన్నాడు. ఎందుకంటే మూలాధారము గణపతి. ఆ మూలం అన్నది ఏది? మధ్యలో ఉన్నది మూలము. అటువంటి మూలాధార గణపతిని నేను సేవిస్తున్నాను అని వ్యాసులవారు. ఎందుకంటే కుండలినీ విద్యకు మూలము గణపతి. మూలాధారములో 3.5 చుట్టలు చుట్టుకొని ఉన్నది సర్పము. కుండలిని అనే దాని పేరు కుండలిని. ఆ సర్పము 3.5 చుట్టలు చుట్టుకొని ఉన్నదట. అది మూలాధారము. 7 చక్రములలో మూలాధారము నుంచి సహస్రారము వరకు ఉన్నటువంటి చక్రములలో ఈ షట్చక్ర వలయము, దీనిని ఇలా పొడవుగా ఉన్నది. ఇక్కడ మూలాధారములో 3.5 చుట్టలు చుట్టుకొని పడుకొని ఉన్నటువంటి సర్పమును యోగి పుంగవులు, మహాత్ములు ఎవరైతే యోగ విద్యా విశారదులై ప్రాణాయామము, ప్రత్యాహారము, ఆసనము, ధ్యాన ధారణ సమాధి అష్టాంగ యోగముల ద్వారా ఏ మహానుభావుడు యోగి పుంగవుడై తాను ఈ మూలాధారములో ఉన్న గణపతి స్వరూపమైన కుండలిని శక్తిని కదిలిస్తాడో, గణపతి పరివారం పరివారయుతుడైనటువంటి సపరివారముగా ఉన్నటువంటి గణపతిని, అంటే ఆయన గణములకు అధిపతి కదా, సర్వగణములు ఆయనని పరిసేవిస్తూ ఉండగా అటువంటి గణాధిపతిని గణపతి వరం అధిమి ఈడే, ఆ గణపతిని నేను వరగణపతి మీడే అన్నాడు. వ్యాసుల వారు చేసిన స్తుతి ఇది.
భగవంతుడైనటువంటి అచతుర్వదనో బ్రహ్మ, నాలుగు ముఖములు మనకు కనపడటం లేదు కానీ ఆయన నాలుగు ముఖములు కలిగిన బ్రహ్మ. ద్విబాహురపరో హరిహి, నాలుగు భుజములు అంతర్లీనముగా ఉన్నటువంటి బయటికి రెండు బాహువులే కనిపిస్తున్న మహావిష్ణువు ఆయన. అఫాలలోచన శంభు, బయటికి మూడవ కన్ను జ్ఞాననేత్రము మనకు కనపడటము లేదు కానీ అంతర్గతముగా జ్ఞాననేత్రము కలిగినటువంటి తృతీయ నేత్రము కలిగిన శివుడు పరమేశ్వరుడు ఆయన అని ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడు వ్యాసులవారు అన్నారు. అటువంటి వ్యాస భగవానుడు ఆయనకు ఆ భారతామ్నాయమును వ్రాసి పెట్టడానికి ప్రత్యక్షమైనటువంటి గణపతిని అనేక విధములుగా స్తోత్రములతో ప్రసన్నము చేసుకున్నాడు ఆయన. ఆ స్తోత్రములలో ఇది ఒకటి, చాలా ప్రధానమైనది. అందువల్ల స్వామి, పరివారయుతుడైనటువంటి నిన్ను నేను సేవిస్తున్నాను. గిరిధర వరసారం యోగినీ చక్ర చారం, ఎంత గొప్ప మాట అన్నాడు. చారు కేయూరహారం, కేయూరములు హారములు కుండలములు మొదలైన దివ్య ఆభరణములతో ప్రత్యక్షమయ్యాడు స్వామి. అంతేకాక యోగినీ చక్ర చారం, యోగినీ మండలి 64 కోట్ల దేవతలు, యోగినీ గణములు. ఆ 64 కోట్ల యోగినీ దేవతల యొక్క మధ్యములో మూలములో ఎవరున్నారయ్యా? గాణాపత్య స్వరూపిణి అయి అమ్మవారు ఉన్నది. ఆయన మూలాధార స్వరూపుడు, మూలాధారంలో కూర్చున్నాడు. మన శరీరములో మూలాధారము నుంచి సహస్రారము, ఆజ్ఞాచక్రము దాటి సహస్రారము వరకు 6 చక్రములు దాటి 7వ చక్రానికి ప్రయాణం చెయ్యాలి. ఈ కుండలిని అన్నది ఒక శక్తి. ఈ కుండలిని శక్తి సర్పాకారముగా 3.5 చుట్టలు చుట్టుకొని ఉంటుందట ఇక్కడ మూలములో. మహాయోగులైనటువంటి మహాత్ములు ఈ యోగచక్రమును కదిలించి కుండలిని శక్తి ద్వారా వాళ్ళు యోగి పుంగవులై యుగాలు జీవించినారు. మహాత్ములు 200 ఏళ్ళు, 300 ఏళ్ళు, 1000 ఏళ్ళు వాళ్ల సంకల్పమును బట్టి ఇచ్ఛానుసారముగా జీవించారు. వాళ్ళు అక్కరలేదు అనుకున్నప్పుడు ఆ శరీరాన్ని చాలించారు. అటువంటి మహాత్ములు యోగి పుంగవులు. అందుకనే మనం ఆలయానికి ప్రదక్షిణ చేసినప్పుడు కూడా 3.5 పర్యాయము చెయ్యాలి. 3 సార్లు పర్యాయము ప్రదక్షిణ చేసి ఆ 4వసారి ఇలా వచ్చి లోపలికి ప్రవేశించాలి గుడిలోకి. అంటే 3.5 పర్యాయము ఆ ప్రదక్షిణం అవుతుంది. అది కుండలిని శక్తి మేల్కొనడానికి ఒక ఆధారము, ఒక ప్రతీక అది. అందుకని ఎన్ని ప్రదక్షిణలు చెయ్యాలండి? ఏదైనా ప్రత్యేకముగా మొక్కు ఉండి 108 ప్రదక్షిణలు, అంగ ప్రదక్షిణలు ఇవన్నీ విశేషములు.
కానీ సాధారణంగా ప్రదక్షిణ చేసేటప్పుడు 3 ప్రదక్షిణలు పూర్తి చేసి నాలుగవది సగములో